మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువనే దేవుడి మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చినాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని ఊపిరిని, జీవాన్ని, మంచి ఆరోగ్యం ఇచ్చి ఆయన మాటలు వినగలిగే భాగ్యం మనందరికి ఇచ్చినందుకు మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి తండ్రి అయిన దేవుడికి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏం మాటలు అయితే నియమించాడో ఆ మాటలు మనం ఒకసారి ధ్యానం చేయగలిగితే రోమీలకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 11వ వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లలు, ఆసక్తి విషయంలో మాన్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభును సేవించుడని రాయబడింది. దేవుని పిల్లలు, అంటే ఇక్కడ చెప్తున్నాడు, ఏం చెప్తున్నాడంటే ఆసక్తి విషయంలో మాన్యులు కాక అని మాట మాట్లాడుతున్నాడు. అంటే ఆసక్తి, దేని యందు ఆసక్తి కలిగి ఉండమంటున్నాడు దేవుని పిల్లరా. భూమి మీద దేని మీద ఆసక్తి మనం కలిగి ఉన్నా అవి కొంతకాలమే విడిచిపెట్టి మనం వెళ్ళిపోవాలి. కానీ ఇక్కడ దేని యందు మనల్ని ఆసక్తి కలిగి ఉండమంటున్నాడంటే దేవుని మాటల యందు మీరు ఆసక్తి, చూడు, దేవుని మాటల విషయంలో ఆసక్తి గలవారు అయి ఉండాలంట. మాన్యులు కాక, మాన్యం అంటే వినగలిగే స్థితి, వాటిని త్రోసివేసే స్థితి నీకు కాకుండా ఏమంటున్నాడంటే ఆసక్తి విషయంలో మాన్యులు కాక ఆత్మ యందు తీవ్రత గలవారై, అంటే దేవుని మాటలు కానీ మనం జాగ్రత్తగా కానీ వినగలిగితే ఆత్మ విషయంలో మీరు తీవ్రత గలవారై ఏం చేయాలంటే ప్రభువుని సేవిస్తాము. అంటే ఎవరైతే ఈ మాటలు వినటానికి మాన్యులుగా మరి మాన్యం అనేది వాళ్ళకి మరి వచ్చి ఆత్మయందు తీవ్రత అనేది లేక ఎవరైతే ప్రభువును సేవించలేక బాధపడుతూ చీకటిలో ఉన్నారో అట్టి బిడ్డలు దేవుని మాటలు విని ఆయన మాటల యందు ఆసక్తి కలిగిన వారై ఆయన వెలుగులోకి వచ్చే విధంగా ప్రార్థన చేద్దాం. దేవుని పిల్లలు, పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి నాయన. అయ్యా, నీ మాటల విషయంలో మాన్యులము కాక ఆత్మయందు తీవ్రత కలిగిన వారై నీ సేవించే భాగ్యం భూమి మీద ఉన్న ప్రతి బిడ్డకి ఇమ్మని అడుగుతూ నాయన, నీ మాటలు వినలేక ఆత్మయందు తీవ్రత అనేది లేక నా తండ్రి ఎంతమంది అయితే చీకటిలో కూర్చొని పాతాళానికి జారిపోయే స్థితిలో ఉన్నారు వారి హృదయాలు మీరు వెలిగించి వెలుగులేక నడిపించి తండ్రి వాళ్ళని జీవింప చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.